నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను దేశానికి రోల్ మోడల్గా చేస్తానని చెప్పిన పదే పదే చెప్పే చంద్రబాబు ఆ దిశగా ఒక్కోటిగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఉద్యోగాల కల్పన దిశగా కూడా పెట్టుబడులను రప్పిస్తూ జోరును ప్రదర్శిస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో 95,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు Bharat Petroleum కార్పొరేషన్ లిమిటెడ్ సంస్థ ముందుకు వచ్చి ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడంపై అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. That is our బాబుగారి విజనరీ లీడర్షిప్ అంటూ తెలుగు తమ్ముళ్ళు కూడా కాలర్ ఎగరేస్తున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ప్రతిష్టాత్మక సంస్థను రాష్ట్రానికి రప్పించారు. భారీ స్థాయిలో పెట్టుబడులకు ఆ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. రాష్ట్రంలో ఏకంగా 95,000 కోట్ల రూపాయల పెట్టుబడికి సిద్ధమైన Bharat Petroleum కార్పొరేషన్ లిమిటెడ్ ప్రతినిధులతో MOU చేసుకున్నారు. గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ ఏర్పాటుకు ముందుకొచ్చిన BPCL దశల వారీగా ఈ 95,000 కోట్ల రూపాయలను ఇన్వెస్ట్ చేయనుంది. పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేయనుంది. రామాయపట్నం పరిధిలో ఏర్పాటు కానున్న ఈ పరిశ్రమ నుంచి గ్యాసోలైన్ను ఉత్పత్తి చేయనుంది. Diesel, petrol, jet fuel, liquid petroleum gas ఉత్పత్తులను అందించనుంది. ప్రాథమిక దశలో 6,100 కోట్ల రూపాయల పెట్టుబడికి BPCL సిద్ధమైంది. BPCL రాకతో టీడీపీ శ్రేణులు జోష్గా ఉన్నాయి. తమ అధినేత బాబుగారు చెప్పారు, చేసి చూపిస్తున్నారు అంటూ ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఈ విషయంపై తెగ ప్రచారం చేసుకుంటున్నారు. జగన్ నేతృత్వంలోని గత ప్రభుత్వంలో ఎన్నో అంతర్జాతీయ సంస్థలు రాష్ట్రానికి రావాల్సినవి కాస్త వెనక్కిపోయాయంటూ గుర్తు చేసుకున్నారు. Arcelor Steel, Nippon Steel, Reliance, Lulu Group, TCS, Tata ఇటువంటి సంస్థలు ఎన్నో చాలా ప్రాంతాల్లో పెట్టుబడులకు ముందుకు వచ్చినా కూడా గత ప్రభుత్వ హయాంలో తిరిగి నిర్ణయాన్ని మార్చుకున్న విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. కానీ బాబుగారితో అలా ఉండదంటూ BPCL రాకను చూపిస్తూ కాలర్ ఎగరేస్తున్నారు. రాష్ట్రానికి ఇంకా చాలా సంస్థలు రావడం ఖాయమని, ఉద్యోగ అవకాశాలు కూడా పెరగడం తప్పదని టీడీపీ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు జోరు చూస్తుంటే వచ్చే ఎన్నికల్లోనూ తమదే గెలుపు అని విశ్వాసాన్ని పెంచుకుంటున్నారు. మరోవైపు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు మాత్రం అభివృద్ధి అంటే ప్రతి ఇంటికి చేరేదని, తాము ఆ విషయాన్ని ఆచరణలో చేసి చూపించామని చెబుతున్నారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదని, తమకు అవకాశం వస్తుందని, అప్పుడు తమ అధినేత జగన్ అంటే ఏంటో తెలుస్తుందని అంటున్నారు. ఏ మాత్రం అవకాశం దొరికినా టీడీపీపై విమర్శలు చేసేందుకు ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే పెట్టుబడులు రాక ఉద్యోగాల కల్పనతో ప్రభుత్వ పరంగా విజయాలు సాధించడంతో పాటు పార్టీ పరంగా కూడా మరింత బలోపేతం అయ్యేలా చంద్రబాబు ప్లాన్ చేస్తున్న విషయం తాజా పరిణామాల ఆధారంగా అర్థమవుతుంది. ఆ ఫలితంగానే టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్టుగా సోషల్ మీడియాలో అయితే జోరైన చర్చకు దారి ఏర్పడుతున్నది. ఈ విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది కూడా మనకి. ఈ పరిణామాలకు తోడు ఏపీకి వస్తున్న పెట్టుబడులు, రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.